కరీంనగర్ జిల్లా మానేరువాగుపై హైలెవెల్ బ్రిడ్జి పూర్తి చేయాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. గంభీరావుపేట మండలం కేంద్రంలోని మానేరువాగుపై హైలెవెల్ బ్రిడ్జి వెంటనే నిర్మించాలని గ్రేటర్ అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహించారు. 2 సంవత్సరాలు గడుస్తున్న హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయని ఆందోళనకారులు విమర్శించారు. పాత లెవెల్ వంతెనను కూల్చి ఇన్ని రోజులు గడుస్తున్నా కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడం దారుణమని వారు మండిపడ్డారు.
ఈ రోజు ఇక్కడ ఒక దీక్ష చేస్తున్నాం. ఈ యొక్క దీక్షను రాష్ట్ర ప్రభుత్వం మనల్ని గుర్తించి ఈ యొక్క బ్రిడ్జిని వెంటనే అమలు చేయవలసిన ఒక బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఒక సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో మా యొక్క మండలం కోసం మండలము వెనుకబడినటువంటి ప్రాంతంగా గుర్తించబడుతుంది. ఈ యొక్క బ్రిడ్జిని వెంటనే అమలు చేసి మా యొక్క మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద అన్ని సమస్యలను మీ యొక్క సాధించాలని చెప్పి మేమందరం కూడా ఇక్కడ ఈ రోజు ఈ యొక్క దీక్ష చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ బ్రిడ్జిని ఆనాడు 17 కోట్లతో శాంక్షన్ చేపిస్తా అని చెప్తే ఈ రోజు మళ్ళీ 11 కోట్లకు వచ్చింది. మరి ఆ 17 కోట్లు మొత్తం పూర్తి స్థాయిలో నిర్మించి అమౌంట్ రిలీజ్ చేసి ఈ యొక్క బ్రిడ్జిని తక్షణమే నిర్మించవలసిన ఒక బాధ్యత ఈ యొక్క ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము ఈ రోజు అందరం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ ఒక దీక్ష చేస్తున్నాం. ఈ యొక్క దీక్షను రాష్ట్ర ప్రభుత్వం మనల్ని గుర్తించి ఈ యొక్క బ్రిడ్జి.